నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జీరో అవర్ పై అసెంబ్లీలో వాదోపవాదాలు. డ్రైవర్ లేని కారులా జీరో అవర్ తయారైందని కూన రవికుమార్ ఆరోపణ. సమాధానమిచ్చిన మంత్రి అచ్చెన్నాయుడు. సొంత డబ్బా కొట్టుకోవడంలో చంద్రబాబు దిట్ట. వైసీపీ సానుభూతి పరులు ఉండకూడదని కుట్రలు వేస్తున్నారు. భూమన కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యలు. జీరో అవర్ పై శాసనసభలో వాదోపవాదాలు జరిగాయి. జీరో అవర్ డ్రైవర్ లేని కారులో తయారైందని టీడీపీ ఎమ్మెల్యే కూన రవికుమార్ అన్నారు. సమస్యల్ని మంత్రులెవరూ రాసుకుంటున్నారో తెలియటం లేదని ఆరోపించారు. దీంతో సమస్యల్ని తాను రాసుకుంటున్నానని మంత్రి అచ్చెన్నాయుడు సమాధానం ఇచ్చారు. మరొకవైపు కూన రవికుమార్ ఆఖరి వరుసలో కూర్చోవటం వలన ముందు జరిగేది తెలియటం లేదని స్పీకర్ అయ్యన్న పాత్రుడు చమత్కారాలు అంటించారు.
ఉంది అధ్యక్ష. ఎవరు నోట్ చేసుకుంటున్నారో తెలియట్లేదు.
ఉన్నారండి, మినిస్టర్ గారు ఉన్నారు.
ఏ ఒక్క మినిస్టరు మరి నోట్ చేసుకుంటున్నారో వారు చెప్పాలండి అధ్యక్ష.
అరే ఉన్నారండి, మినిస్టర్ గారు ఉన్నారు, నోట్ చేసుకున్నారు.
10 మంది మంత్రులు ఉన్నారు.
మీరు ఇండి సభలో అలాగా అసత్యాలు మాట్లాడకూడదు.
అది కాదు అధ్యక్ష, ఎవరో ఒకరు గతంలో ఓ ప్రాక్టీస్ ఉండేది అధ్యక్ష. జీరో అవరు ఆ నోట్ చేసుకున్నామంటే ఒక మంత్రి గారు లేదు చెప్తే నోట్ చేసుకోకపోయినా అదొక ఆనందం అధ్యక్ష. డ్రైవర్ లేని కారు లాగా ఉంది అధ్యక్ష. సభ దృష్టి తీసుకొస్తున్నాను
మనోహర్ గారు మాట్లాడుతున్నారు.
తమరు ఒక ప్రొసీజర్ పెట్టారు అధ్యక్ష.
మనోహర్ గారు మాట్లాడుతున్నారు.
ఏ సభ్యుడు ఏ సబ్జెక్ట్ మీద రాసుకున్నా ఇమీడియట్ గా రికార్డ్ చేసి అది సంబంధిత మంత్రికి మా డిపార్ట్మెంట్కి వస్తుంది. మేము మళ్ళీ దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నామో సంబంధిత సభ్యుడికి తెలియజేస్తాం.
రికార్డింగ్ మంత్రి గారు ప్లీజ్, రికార్డింగ్ ఎట్లా ఎలాగవుతుంది? ఎవరైనా మంత్రి గారు కూడా నోట్ చేసుకోవాలి.
ఏ శాఖ వాళ్ళు మేము రాసుకుంటున్నాం, వాళ్ళు కూడా పంపిస్తారు.
మొదటి నుంచి చూస్తున్నాం మనం.
మేము మళ్ళీ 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 సభలో ఉన్నటువంటి సభ్యులందరికీ మాటిస్తున్నాం.
మంత్రి గారు నోట్ చేసుకొని పంపుతున్నారు, నోట్ చేస్తున్నారు, మంత్రి గారు నోట్ చేస్తున్నారు, అక్కడ రాస్తున్నారు, ఇక్కడ రాస్తున్నారు.
మీరు ఏదైతే ఈ సభ దృష్టికి సమస్య తీసుకొచ్చారో దాన్ని పరిష్కారం చూపి మళ్ళీ మీకు తగిన సమాచారం మీకు అందిస్తాము. ఎవరు దీని మీద అనుమానం పడవలసిన అవసరం లేదు.
రవికుమార్ గారు లాస్ట్ లో కూర్చున్నారు, ఇక్కడ ఏదో తెలియదు అతనికి. ప్లీజ్ ప్లీజ్ అన్ని రవికుమార్ మాట్లాడండి.
అధ్యక్ష. మీ ద్వారా గౌరవ మంత్రి గారికి ఈ జీరో అవర్లో మాట్లాడినటువంటి అంశాలు తప్పనిసరిగా సభ్యులకి దాని మీద తీసుకున్నటువంటి చర్యలు ఏంటో ప్రభుత్వం నుంచి నెక్స్ట్ సభ ప్రారంభమయ్యే లోపల వస్తే కనీసం దాని మీద ఒక సాటిస్ఫాక్షన్ అంటూ ఉంటుంది అధ్యక్ష. మీ ప్రొసీజర్స్ ఏముంటే పాటించండి, బట్ నా సజెషన్ అధ్యక్ష, అంతకన్నా ఇంకేం లేదు. రెండవది ఏంటంటే, నా నియోజకవర్గంలో నారాయణపురం ఆనకట్ట మోడరైజేషన్ పథకంలో అధ్యక్ష జైకా నిధుల నుంచి 141 కోట్ల రూపాయలు ఇచ్చాం అధ్యక్ష. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పనులు ప్రారంభమయ్యి ఒక 20 కోట్ల వరకు పూర్తయినాయని చెప్పారు.
సొంత డబ్బా కొట్టుకోవడంలో సీఎం చంద్రబాబు దిట్ట అని తిరుపతి మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. ఒకవైపు ప్రజల్ని మోసం చేస్తూనే వైఎస్ఆర్సీపీకి సానుభూతి పరులెవరూ ఉండకూడదని కూటమి ప్రభుత్వం కుట్ర చేస్తుందని ఆరోపించడం జరిగింది. చంద్రబాబు సర్కార్ చెప్పిందే సత్యమని ఎల్లో మీడియా బాకా ఊదుతోంది. చంద్రబాబు తన వైఫల్యాలను కప్పుపుచ్చుకునేందుకు జగన్పై విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. కొన్ని నిజాలు పుస్తకం నుంచి చంద్రబాబుకి సంబంధించిన కొన్ని ఆసక్తికర విషయాలని భూమన మీడియాకు చదివి వినిపించారు.
చంద్రబాబు నాయుడు గారు, మీరు మాకు సంబంధించినటువంటి సానుభూతి పరులందరినీ కూడా జైళ్ళల్లోకి నొక్కి పోలీసుల చేత అరెస్టులు చేయించి థర్డ్ డిగ్రీలు కూడా కొన్ని చోట్ల ప్రయోగింపచేసి ఒక భయానక వాతావరణాన్ని సృష్టించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవ్వరూ కూడా సానుభూతి పరులే లేకుండా ఉండాలా అనేటువంటి మీ ప్రయత్నం వెనుక మీ గురించి ఎప్పుడో 20 సంవత్సరాల క్రితమే మీ తోడల్లుడు, మీ సహా సోదరుడు అయినటువంటి దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు ఒక చరిత్ర కొన్ని నిజాలు అన్నటువంటి పుస్తకంలో మీ యొక్క వ్యక్తిత్వ ఔన్నత్యాన్ని గురించి, ప్రపంచంలో హద్దులు లేకుండా ఉన్నటువంటి మీ వ్యక్తిత్వం యొక్క గొప్పతనాన్ని గురించి ఆయన చాలా చక్కగా వివరించారు.
బాపట్ల జిల్లా చీరాల ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కార్యాలయంలో పేద ప్రజలకి ఇళ్ల స్థలాలు, నిలిచిపోయిన గృహ నిర్మాణాలు పూర్తి చేయాలని కోరుతూ ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి బత్తుల శ్యాముల్, అచ్యుతుని బాబురావు, మేడా వెంకట్రావుల ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మీడియాతో మాట్లాడారు.
కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్ట్ పార్టీ జిందాబాద్, ఏఐటీయూసీ జిందాబాద్, సిపిఐ.
స్థలాలు లేనటువంటి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారందరికీ పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇస్తానని చెప్పేసి నేటి ముఖ్యమంత్రి ప్రతిపక్షంగా ఉన్నప్పుడు చెప్పడం జరిగింది. అదేవిధంగా నిన్నటి రోజున జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే మా వాగ్దానాలు ఇచ్చామో అవి తప్పకుండా నెరవేరుస్తాము అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అందువల్లనే భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజల్లో చైతన్యం కలిగించి ఎవరైతే నిరుపేదలై స్థలాలు లేకుండా అద్దె ఇళ్లలో కూలి గుడిసెల్లో ఉంటున్నారో వారి కొరకు ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాడో అందుకు అనుగుణంగా గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇవ్వాలని చెప్పేసి దరఖాస్తులు రాసుకొని రేపు 18వ తేదీ సోమవారం నాడు ఆయా సచివాలయాల్లో ఇవ్వటానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రతి ఒక్క పేదవాడిని కదిలించి ఆ కార్యక్రమం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఒక సూచన చేయటం కూడా జరిగింది. ఇవాళ మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా కార్యదర్శి వర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్సీ గారు జల్లి విల్సన్ గారు ఈ కార్యక్రమానికి హాజరవుతా ఉన్నారు. అదేవిధంగా జిల్లా కార్యవర్గ సభ్యులు హాజరవుతా ఉన్నారు. ఇక్కడ లోకల్ గా ఉన్నటువంటి చీరాల నియోజకవర్గ సమితి సభ్యులు కూడా మరి ఆ కార్యక్రమాన్ని పర్యవేక్షించి ఎవరికైతే నిరుపేదలుగా ఉన్నటువంటి దరఖాస్తు చేసుకున్నటువంటి ఇళ్ల స్థలాల కోసం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో, ఇంటి నిర్మాణం కోసం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సమకూర్చి ఆ సచివాలయంలో ఇవ్వటానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆ రోజు పెద్ద కార్యక్రమం తీసుకుంది. ఈ కార్యక్రమాన్ని మీ ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లి మరి ఏదైనా ఇంకేదన్నా సమాచారం తెలియనటువంటి వాళ్ళు ఎవరు ఉంటే
ఇళ్ల స్థలం లేనటువంటి వాళ్ళకి ఇల్లు కేటాయించడం, అంతేకాకుండా ఉంటే స్థలం ఉండి భవన నిర్మాణం కోసం కావాలన్నప్పుడు 4 లక్షలు ఇస్తున్నారు, కాదు 5 లక్షలుగా ఇస్తేనే కానీ సాధ్యం కాదనేటువంటి విషయాన్ని మనం భారత కమ్యూనిస్ట్ పార్టీ కోరుతుంది. మరి మరొక మూడో సబ్జెక్ట్ ఏంటంటే, మనం గత ప్రభుత్వం 1 సెంటు స్థలం ఇవ్వడం జరిగింది. ఆ 1 సెంటు స్థలం పట్టాలు తీసుకున్నటువంటి వాళ్ళు 1 సెంటు స్థలంలో జీవనానికి అది అనుకూలంగా ఉండదనే ఉద్దేశంతో ఆ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇవ్వాలని చెప్పని ఆ యొక్క పట్టాన్ని రద్దు చేసుకొని 3 సెంట్లు ఇవ్వమని చెప్పని ఆ అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళకి ఇప్పుడు ఇచ్చేటువంటి గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇవ్వడానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పినటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం.
ఇవాళ చీరాల నియోజకవర్గంలో ఇళ్ల స్థలాలు పూర్తిగా లేనటువంటి వాళ్ళకి భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర నాయకత్వం కానీ తీసుకొని ఆ ఇళ్ల స్థలాలు ఏదైతే నిరుపేదలకు ఇళ్ల స్థలాలు లేవో ఆ ఇళ్ల స్థలాలు ప్రతి ఒక్కళ్ళకు కూడా నిరుపేదలుగా ఉండకూడదు, వీళ్ళందరూ సొంత ఇళ్లలోనే ఉండాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఒక ఆలోచన చేసి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇళ్లలో సొంత ఇళ్లలోనే ఉండాలని చెప్పి కార్యక్రమం.
బాపట్ల జిల్లా కర్లపాలెంలో ప్రాథమిక పాఠశాల మరియు ఉన్నత పాఠశాలని ఎంపీటీఓ శ్రీనివాసరావు ఆకస్మిక తనిఖీ చేశారు. మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. విద్యార్థులతో కలిసి ఆయన భోజనం చేశారు. మెను ప్రకారం జరుగుతుందా లేదా అని విద్యార్థుల్ని అడిగి తెలుసుకున్నారు.
ఈరోజు కర్లపాలెంలోని ఎంపీపీ స్కూలు, జిల్లా పరిషత్ హై స్కూల్ను సందర్శించడం అయింది. దీనిలో భాగంగా విద్యార్థులకు ఈరోజు మెనూ ప్రకారం ఏ విధంగా భోజనం అమలు జరుగుతుంది పరిశీలించడం అయింది. వారితో కలిసి భోజనం చేయడము, విద్యార్థులందరికీ భోజనం ఎలా ఉంటుంది అడిగి తెలుసుకోవడము, అదేవిధంగా టాయిలెట్స్, పాఠశాల పరిసరాలను పరిశీలించి శుభ్రంగా ఉంచుకోవాల్సిన విధంగా అందరికీ తెలియపరచడం అయింది. విద్యార్థులకు ప్రభుత్వము విద్యకు తగు ప్రాధాన్యత ఇచ్చి అమలు జరుగుతున్నటువంటి వాటన్నిటిని ఉపయోగించుకోవాల్సిందిగా తెలియపరుస్తూ ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, పరిసర స్కూలు సిబ్బంది పాల్గొనడమైంది.
వివిధ సంఘాలలో ఉంటూ జర్నలిస్టులుగా పనిచేసిన ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఉండి మన సమస్యల్ని పరిష్కరించుకుందామని బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పేజెంట్ల శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. నవంబర్ నెల 16వ తేదీ జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా జర్నలిస్టులు పిల్లలకి ప్రైవేట్ స్కూల్లో 50% రాయితీ జీవో ఇచ్చినందుకు గాను బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళిని బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ తరపున సన్మానించడం జరిగింది.
రండి రండి. సో
చైతన్య అట్లాంటి స్కూల్స్ లో మాకు ఇంప్లిమెంటేషన్ రాలేదు, పూర్తి స్థాయి ఆదేశాలు రాలేదు. పిల్లల పాఠశాలలో ఓకే అంటున్నారు కానీ శ్రీ చైతన్య అట్లాంటి వాటిలో మాత్రం మేము అమలు చేయలేమండి అని మాట్లాడుతాం.
మన తరపున డిఈఓ గారు ఇన్స్ట్రక్షన్స్ పూర్తిగా.
మాట్లాడారు
ఒకసారి.
వెంకట్ CC member.
తర్వాత ఈ వర్కింగ్ జర్నలిస్టులు కూడా కొంచెం ఈ ఇళ్ల స్థలాలు కానీ రాయితీలు కానీ కొంచెం ఏదైనా ప్రాధాన్యత కల్పిస్తే చిన్న చిన్న పత్రికల వాళ్ళు వాటి శాలరీస్ ఏమి ఉండవు.
మీరు కొనకుండా మేమే కొనేవాళ్ళం కదా. మాట మాట్లాడు.
ఏముంది సార్?
అవును సార్.
కొద్దిగా వెనక్కి.
అన్న ఒక్క నిమిషం. కడప జిల్లా చనిపోయినట్టున్నాడు.
కొంచెం అట్లా వెళ్తే అందరూ కొంచెం
ఓకే.
కాకపోతే రేపు చేస్తారు సార్.
ఓకే.
రికమెండేషన్ కమిటీలో మేము మొన్న లెటర్లు కూడా మాకు జిల్లా ప్రెస్ క్లబ్ తరఫు నుంచి మేము లెటర్లు ఇచ్చాం సార్. కానీ మా పేరు మీదకి రాకుండా సింగిల్ పర్సన్ పెట్టిన దానికి వచ్చింది. అయినా దానికి ఏదో ఎట్లయితేనే మీరు శాంక్షన్ చేసిన దానికి ఇదే కానీ
ఓహో, గ్రీవెన్స్ లో దాంట్లో వచ్చింది.
అవును, మేము దానికి ముందు జేసీ గారికి ఇచ్చాం సార్, కట్టించారు సార్.
అవునవును.
దాన్ని ఇప్పుడు అన్యాక్రాంతం అయిపోయింది.
ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరైన తోటి బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ సభ్యులకు మరియు జిల్లాలో ఉన్నటువంటి ప్రెస్ క్లబ్ సభ్యులకు, మిగిలిన జర్నలిస్టులు అందరికీ కూడా బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ తరఫున శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా రేయనక పగలనక ఎండనక వాననక వారి ఎక్కడైనా సమస్య ఉంటే ఆ సమస్యను పరిష్కరించే దిశగా ఆ సమస్యను అధికారుల దృష్టికి, రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యను పరిష్కరించే దిశగా వాళ్ళు ప్రజా శ్రేయస్సు కోసం ఎంతో పాటుపడుతూ ఉంటారు. అటువంటి జర్నలిస్టులని ప్రతి ఒక్కరు కూడా గౌరవించాలా. ఆ జర్నలిస్టులు అనేవాళ్ళు అందరికీ ఉపయోగకరమైన వ్యక్తులు. వాళ్ళని కొంతమంది ఈ మధ్య కాలంలో అనాధికారికంగా ఏ పడితే మాట్లాడటం, ఎట్లా పడితే అక్కడ దాడి చేసేదానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి వాటిని పూర్తిగా ఖండించాలా, వాటిని పూర్తిగా నిర్మూలించాలా. జర్నలిస్టులు అందరూ కూడా ఎన్ని యూనియన్లు ఉన్నా ఎంతమంది ఉన్నా కూడా అందరూ ఐక్యతగా ఉండి ఈ జాతీయ దినోత్సవం ఎట్లయితే పత్రికా దినోత్సవం మనం జరుపుకుంటున్నామో అందరం కూడా ఐక్యతగా అన్ని సంఘాలు కలిసి సంఘటితంగా ఉండి మన సమస్యలు ఏదైనా ఉంటే పరిష్కరించుకునే దిశగా ముందుకెళ్లాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈరోజు మనకి బాపట్ల కలెక్టర్ గారు అయినటువంటి జె వెంకట మురళి గారిని ఈరోజు కలవటం జరిగింది. మన జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేటు స్కూల్లో 50% రాయితీ ఇచ్చే విషయంగా ఈరోజు వారు మనకు ఒక జీవో ఇచ్చారు. ఆ జీవోకి కృతజ్ఞతగా ఈ రోజున వారిని మనం శాలువాతో జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా వారిని గౌరవించుకోవటం, అదేవిధంగా మనలోని సీనియర్ సభ్యులైనటువంటి వారిని కూడా కలెక్టర్ గారి చేతుల మీదుగా మనం ఈరోజు
శివునికి ప్రీతిపాత్రమైన కార్తీక మాసాన్ని పురస్కరించుకుని బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరు మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ మారుతి శేషమాంబ ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలోని ఉసిరి చెట్టు వద్ద పూజాది కార్యక్రమాలు నిర్వహించి టెంకాయలు కొట్టారు. కార్యక్రమంలో ఎంపీపీ రాపర్ల నరేంద్ర కుమార్, మండల tahsildar K Nehru Babu, APM SP Rambabu, senior assistant Sasidhar, ఆయా గ్రామ పంచాయతీల కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
డైరెక్ట్ దాని మీద వెలిగించండి మేడం, తప్పేం లేదు.
అబ్బాయి కడ్డీలు వెలిగించండి.
ఇంకో ఒత్తి తడిపి ప్రమిద వెలిగించి ఇవ్వండి సార్.
కాదండి, దాని మీద ఒకటి కర్పూరం పెడితే అది వెలుగుతుంది.
శాస్త్రం కాదు, డైరెక్ట్ అసలు లేదంట.
ఎవరు చెప్పారమ్మా?
భలే వాళ్ళు వీటి పెట్టండి అమ్మా, కడ్డీలు పెట్టండి.
ఉంది చెప్పమంటారు, చెప్తా శాస్త్రం.
అగ్గి పెడితే చేయకూడదు, దీంతోనే చేయాలి. శుక్లాం భద్రం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే.
కావాలి.
రండమ్మా.
అయిపోయిందా? బాగా మేడం.
ఆయన పెదపూడి అండి, వాడు రాడు, నరసింహ దేవుడు. అడుగు పక్కన.
ఓకే, ఇలాగ ఇచ్చా చూడండి అమ్మా, మీ ఆఫీస్ చూడండి.
మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం వజ్రాలపాడు తండాకి చెందిన జల్లా ఈదమ్మ 25 కాన్పు కోసం మాచర్ల ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చింది. వైద్యులు ఈదమ్మను పరీక్షించి నార్మల్ డెలివరీ చేశారు. అనంతరం మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో అస్వస్థతకు గురి కావడంతో కుటుంబ సభ్యులు వైద్య సిబ్బందికి తెలియజేశారు. వైద్య సిబ్బంది రక్త శాతం తక్కువగా ఉండటంతో ఐరన్ సుక్రోజ్ ఇంజెక్షన్ ఎక్కిస్తూ ఉండగా అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయి మృత్యువాత పడింది. మృతురాలికి ఇది నాలుగో కాన్పు. గిరిజన మహిళ కాన్పు కోసం వచ్చి డెలివరీ అనంతరం మృతి చెందడం ఆ కుటుంబంలో విషాద ఛాయలు నెలకొల్పింది.
ఎంతమంది నా బిడ్డకి ప్రాణం పోయినారయ్యో. ఏం చేస్తున్నాయి వాళ్ళకు?
అది.
వాళ్ళ అమ్మ ఇడ్లీ పెట్టకపోతే తిట్టి ఇడ్లీ పెట్టించిందట. మేము పెట్టం మేడం కాన్పు కాగానే.
కన్న రోజు మేము పెట్టము, ఏం పెట్టము. ఆ కామన్నది అమ్మాయికి ఇడ్లీ తెచ్చి పెట్టుకోండి అమ్మ, ఇప్పుడే కదా కానిపోయింది, మేము పెట్టమని నీకు తెలుసా నాకు తెలుసాను గట్టి గది మీద పోయి ఇడ్లీ దెంకొచ్చి పెట్టినా సార్. తిన్నది, తిని లేచి గుడ్డలు మార్చుకుంది, బాగా నెత్తి గుడ్డ కట్టుకుంది, పిల్లకు పాలు ఇచ్చింది. ఇంక పిల్లకు సమురు రాసుకుని పక్కలో వేసుకుంది. అయ్యా పక్కలో వేసుకోగానే మేమేం చేసినామంటే చిన్నమ్మాయి వచ్చిందని దాన్ని తీసుకొని ఇటు వచ్చినాము. డాక్టర్ రాగానే రక్తం లేదు పెట్టాలా అనరు అంటే ఆ డాక్టర్ అప్పుడు రాలేదు. తర్వాత మరి ఊరు ఇచ్చిండ్రో ఏమో వాళ్ళు, నేను వచ్చేళ్ళకి ఇంత పొడుగు బాటిల్ పెట్టి ఎంత ఎక్కిందయ్యా, ఎక్కేళ్ళకి మంట, గుండెల నొప్పి మంట అనగా నేను ఉరికిపోయమ్మా ఆ పిల్లకి మంట లేకుండా ఉరికి రాదమ్మా అంటే ఆమె ఇక్కడ ఉన్న వాళ్ళకి మంట లేకుండా నీ పిల్లకి అంత చేటికి మంట లేస్తున్నా అన్నదయ్యా. ఉరుక్కొచ్చాను దాని.
ఇప్పుడు మీరు చెప్పిన దానికి మా దాకా వచ్చినప్పుడు నేను పిలిపించి స్టాఫ్ని కూడా ఎంక్వైరీ చేయడం జరిగిందండి. వాళ్ళు చెప్పిన వెంటనే రియాక్షన్ ఇట్లాగా వస్తుంది అని చెప్పిన వెంటనే వెళ్ళి ఇంజెక్షన్స్, టాబ్లెట్స్ ఇచ్చి వెంటనే కన్సర్న్ డాక్టర్ గారిని పిలిపించి పేషెంట్ని సేవ్ చేయడానికి ట్రై చేశారు. రూడ్గా మాట్లాడారు అనేది ఇప్పుడు చెప్తున్న విషయం కానీ మనం through out the process morning నుంచి జరిగినప్పుడు పేషెంట్స్ని బాగానే చూశారు, చేశారు అని చెప్పేసేసి వాళ్ళ ఫాదర్ కూడా ఇందాక చేశారండి, చూసారనే చెప్పారు. రూడ్గా మాట్లాడుతున్నారని చెప్తున్నారు. నేను పిలిచి మాట్లాడితే మాత్రం నేను మాట్లాడలేదు మేడం అని స్టాఫ్ నర్స్ చెప్తున్నారు. కానీ దీనిపైన నేనైతే ఎంక్వైరీ చేస్తాను, ఖచ్చితంగా ఎంక్వైరీ వేస్తాను, పై అధికారులకు కూడా నేను తెలియపరుస్తాను.
గతంలో కూడా మీ ఈ హాస్పిటల్ మీదే చాలా స్టాఫ్ నర్సుల మీద చాలా ఆరోపణలు వస్తున్నాయి మేడం. ఇలాగే సిబ్బంది మీద ఇది వైద్యానికి వచ్చిన వాళ్ళని చీదరించుకుంటున్నారని గతంలో కొంతమంది మాకు చెప్పిన దాఖలాలు అయితే ఉన్నాయి.
అలా ఉండదండి, ఇప్పుడు అలా అసలు ఎప్పుడూ ఉండదు. పేషెంట్స్ ఎటువంటి సిచ్యువేషన్లో వచ్చినా కూడా స్టాఫ్ ప్రాపర్గానే రియాక్ట్ అయ్యి వాళ్ళు మంచిగానే చూస్తారు. ఇప్పుడు ఒకవేళ అటువంటి కన్సర్న్స్ ఉంటే ఖచ్చితంగా నేను దాని మీద యాక్షన్ తీసుకుంటాను, తప్పకుండా యాక్షన్ తీసుకుంటాను. నేను దీని మీద డీటెయిల్డ్ ఎంక్వైరీ నేను చేపిస్తాను అండ్ ఆ రిపోర్ట్ సబ్మిట్ చేసి ఎవరైతే ఆ విధంగా వాళ్ళని నెగ్లెక్ట్ చేశారు అని రూడ్గా
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. జీరో అవర్ పై అసెంబ్లీలో వాదోపవాదాలు. డ్రైవర్ లేని కారులా జీరో అవర్ తయారైందని కూన రవికుమార్ ఆరోపణ. సమాధానమిచ్చిన మంత్రి అచ్చెన్నాయుడు. సొంత డబ్బా కొట్టుకోవడంలో చంద్రబాబు దిట్ట. వైసీపీ సానుభూతి పరులు ఉండకూడదని కుట్రలు వేస్తున్నారు. భూమన కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్లీ కలుద్దాం. నమస్కారం.